ఒక శంఖం కావాలి, ఒక తప్పెట కావాలి, ఒక పల్లాండు పాడేవాళ్ళు కావాలి, ఒక మంగళదీపం కావాలి, ఒక ధ్వజం కావాలి, ఒక గొడుగు కావాలని కోరింది. ఇవన్నీ స్వామి నా వల్ల కాదు అనుకున్నా స్వామి ఇచ్చేశాడు మన కోసమని. శంఖము మనకు ప్రణవాన్ని చూపించేది, అలాగే తప్పెట మనకు నమః పదాన్ని చూపించేది, పల్లాండు పాడేవాళ్ళు మనకు భాగవతోత్తములు కావాలి, పెరియాళ్వారిని పంపించింది. ఆ తర్వాత మనం అమ్మ ద్వారానే స్వామిని సేవించాలనుక మంగళ దీపరేఖ అంటూ అమ్మను మన వచ్చి అమ్మ మన మధ్యలో వచ్చి చేరింది. అలాగే ధ్వజం కావాలంటే మన గరుత్మంతుడు ఉండాలి కనుక గరుత్మంతుడిని కూడా అందించాడు స్వామి. అలాగే మేలుకట్టు అంటే గొడుగు కావాలంటే ఆదిశేషుని పంపించింది. ఆదిశేషుడు ఏ విధంగానైనా ఉపయోగపడతాడు స్వామికి. నేను పడుకుంటానంటే స్వామి పడకలాగా తయారు చేస్తాడు ఆదిశేషుడు. నేను అట్లా బజారు వెళ్ళి రావాలంటే గొడుగులాగా వస్తాడు. నాకు పాదకలేవే అంటే పాదకలుగా తయారవుతాడు. ఆదిశేషుడు ఏ విధంగా స్వామి ఎప్పుడు ఏ రకంగా స్వామి పయనిస్తాడో ఆ విధంగా స్వామిని అనుసరించి ఉండేవాడే ఆదిశేషుడు. అటువంటి పరికరాలను నిన్న అడిగితే స్వామి ఇచ్చాడు. మర్యాదపై పడుకున్న స్వామి అన్నింటినీ కూడా అందజేశాడు. అవి నిన్న అడిగిన వస్తువులు, నిన్న స్నానానికి ముందు కావలసిన వస్తువులు. స్నానం చేసిన తర్వాత ఇంకా కొన్ని వస్తువులు కావాలి అని అడుగుతోంది అమ్మ. స్నానం చేసినాక ఏం వస్తువులు కావాలి? కూడాలే వెల్లుం షీర్ గోవింద. ఈ గోవింద అనే పదాన్ని ఈనాటి నుంచి 3 రోజుల పాటు అమ్మ పిలుస్తుంది, గోవిందా గోవిందా అంటూ. అలాగే మనం కూడా గోవిందనామాన్ని స్మరణ చేస్తూనే ఉండాలి. ఆనాడు ద్రౌపది కూడా గోవిందా గోవిందా అనగానే వస్త్రాలు వచ్చి చేరాయి. అలాగే మనం కూడా గోవింద అంటే మనకు ఏమేమి బాధలున్నాయి ఆ బాధలన్నీ తొలగిస్తాడు స్వామి. నీతో కూడని వారిని నువ్వు జయించు. మేమంతా కూడుకొని ఉన్నాం, నీతోనే ఉంటున్నాం, నీ నామస్మరణే మాకు కావాలి అని అంటుంది అమ్మ. కూడాలే వెల్లుం షీర్ గోవింద తన్నే పాడి పరే కొంటూ యాంపడి సమ్మానం. మాకు సన్మానం చేయాలి. ఎట్లా అందరూ గొప్పగా సన్మానం చేయబడింది అని అనుకున్నట్టుగా ఉండాలి ఆ సన్మానం. ఏదో చిన్న చిన్న సన్మానం కాదు, అటువంటి సన్మానం చేయాలి. అప్పుడు నీతో మేము స్నానం చేయాలి. ఏమిటా సన్మానం? ఆనాడు శ్రీరామచంద్రుడు పట్టాభిషేక సమయంలో ఇంద్రుడు ఒక ముత్యాల హారాన్ని తీసుకుని వస్తాడు.
ముత్యాలహారం తీసుకుని వచ్చి రామచంద్రుడికి ఇస్తే రామచంద్రుడు సీతమ్మకు ఇచ్చి నీవు నీ పౌరుషం, నిన్ను ఎవరు కాపాడారో వాటిని ధరింపజేయని రామచంద్రుడు అంటాడు. అనగానే అప్పుడు సీతమ్మ చూసి ఆంజనేయ స్వామికి సమర్పిస్తుంది. అంత పట్టాభిషేక సమయంలో ఆంజనేయ స్వామికి సమర్పించినట్టుగా మాకు కూడా నీలాదేవి ద్వారా మాకు సన్మానం కావాలి అంటోంది గోపికలు. ఆ విధంగా సన్మానం చెయ్యి. ఏమిటా సన్మానం? కూడాలే వెల్లుం శ్రీ గోవింద ఉన్ తన్నై పాడి పడైకొండు యాం పరిసమ్మానం నాడు పొగజం పరిశినా నంద్రాగా ఊడగమే తోల్వలయే తోడే చెవిపువే పాడగమే అని వస్తువులు అడుగుతోంది. ఆచార్యుడు మనకు కావాలి. ఆచార్యుడు చేసేటివి పంచ సంస్కారాలు. పంచ సంస్కారాలు అంటే ఎన్ని? 5 సంస్కారాలు. ఆచార్యుడు పంచ సంస్కారాలు చేయటంలో ముందుగా మనకేమిస్తాడు ఆచార్యుడు? కంకణం కడతాడు. అమ్మవారు కూడా ఇప్పుడు ఆండాళ్ అమ్మవారు ముందుగా కంకణం కట్టించుకుంటుంది. ఏమిటా కంకణం? మనకు ఉండే చేతిలో గాజులు, ఆ గాజులే ఆచార్యుడు కట్టే కంకణం. పంచ సంస్కారాల్లో 2 సంస్కారాలు శరీరానికి సంబంధించినవి, 2 సంస్కారాలు మనసుకు ఆత్మకు సంబంధించినవి, ఒక సంస్కారం మనసుకు సంబంధించింది. ఈ విధంగా 5 సంస్కారాలు అడుగుతోంది అమ్మ గోదాదేవి. శరీరానికి సంబంధించిన 2 సంస్కారాలు ఏంటి? ఒకటి పుండ్ర సంస్కారం, మనం బొట్టు పెట్టుకోవాలి. ఏవో టిక్లీ లాంటివి కాకుండా శ్రీచూర్ణం ఎరుపు కలర్ ధరించిన అమ్మ లక్ష్మీదేవి సూచనగా మనము బొట్టును ధరించాలి. ఆ బొట్టును ధరిస్తేనే ముత్తైదు అంటారు. ముత్తైదుకు ఎన్ని అలంకారాలు కావాలి? 5 అలంకారాలు కావాలి. 5 ఏమేంటివి? పసుపు, కుంకుమ, మంగళసూత్రం, చేతికి గాజులు, చెవికి దుద్దులు. ఈ 5 ఉంటే ఐదువ అంటారు, ముత్తైదువ అంటారు. ఆ విధంగా ముందు మనం పుండ్రం ధరించాలి. అది శరీరానికి సంబంధించింది. శరీరానికి సంబంధించిన ఇంకో వస్తువు రెండవది, అది పంచ సంస్కారాల్లో ఒక సంస్కారం శంఖ చక్రాలు ధరింపజేయటం. ఆచార్యుడు శంఖ చక్రాలు తాపం చేసి వేడి చేసి మన భుజాలపై ముద్రలు వేస్తాడు. కుడి చేతికి చక్రము, ఎడమ చేతికి శంఖాన్ని ధరింపజేస్తాడు ఆచార్యుడు. అది శరీరానికి సంబంధించిన రెండో సంస్కారం. ఇక ఆత్మకు సంబంధించినవి రెండు సంస్కారాలు. ఒకటి నామ సంస్కారం, అంటే మన పేరు మార్చేస్తాడు స్వామి ఆచార్యుడు. మనకు ఇప్పుడు ఒక పేరుంది, ఆ పేరుకు ఇంకో పేరును జోడిస్తాడు. రామ అంటే దాసహ అని జోడిస్తాడు. అది మూడవ సంస్కారం. ఇక నాలుగవ సంస్కారం, మనకు మూడు మంత్రాలను అందజేస్తాడు స్వామి. ఆ మూడు మంత్రాలే మనకు అష్టాక్షరి మహామంత్రం మొదటిది. అందుకోసమని అమ్మ అడుగుతోంది, భుజాలకు భుజకీర్తులు కావాలి, దండకడియాలు కావాలంటోంది. భుజాలకు మనం కడియాలు పెట్టుకుంటాం, భుజకీర్తులు ధరిస్తాం, అవే శంఖ చక్రాలు. ఆ విధంగా మనకు మంత్రం ఇస్తున్నాడు స్వామి. ఆ మంత్రమే చెవికి దుద్దులు. ఆ మంత్రం అష్టాక్షరి మహామంత్రం. అష్టాక్షరి అంటే 8 అక్షరములు కలిగిన మంత్రం. ఓం నమః నారాయణాయ. అది ఎప్పుడూ అష్టాక్షరి మంత్రాన్ని మననం చేసే ప్రదేశం ఇక్కడ బద్రీనారాయణ. రెండు పర్వతాల రూపంలో ఉంటారు, ఒకడు స్వామిగా ఒకడు మానవుడిగా ఉండి ఎప్పుడూ మననం చేస్తూనే ఉంటారు అక్కడ బద్రీ రెండు పర్వతాలుగా. అష్టాక్షరి మంత్రం అనేది స్వామి మనకు ఉపదేశం చేస్తాడు. అది మొదటి మంత్రం. ఇక రెండవ మంత్రం ద్వయమంత్రం. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే శ్రీమతే నారాయణాయ నమః అనే మంత్రాన్ని రెండవ మంత్రం. అది చెవికి దుద్దులైతే పైన మాటిల్స్ పెట్టుకుంటారు కదా, కర్ణ పుష్పాలు, ఆ కర్ణ పుష్పాలే ద్వయమంత్రం. స్వామి ద్వయమంత్రాన్ని మనకు అనుగ్రహిస్తాడు. ఈ అష్టాక్షరి మంత్రాన్ని మనం ఉపదేశం అయిన తర్వాత, ఉదయం స్నానం అయిన తర్వాతనే పఠించవలసిన మంత్రం. ద్వయమంత్రం మనం ఎప్పుడైనా పఠించవచ్చు, ఎక్కడున్నా పఠించవచ్చు, ప్రయాణంలో ఉన్నా పఠించవచ్చు. ఆ ద్వయమంత్రం రెండవ మంత్రాన్ని ఇస్తాడు. ఇక మూడవ మంత్రం అడుగుతోంది. మూడవ మంత్రం మనకు పాదాలకు పట్టా గొలుసులు ఉంటాయి, మట్టెలు ఉంటాయి. అది చరమ శ్లోకం.